నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో మనం దీపం, భగవంతుడికి దివ్యజ్యోతిని సమర్పించే ఉపచారం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు Shodashopachara పూజలో పదమూడవ ఉపచారం నైవేద్యం, భగవంతుడికి భోజనాన్ని అర్పించే అత్యంత పవిత్రమైన దశ. నైవేద్యం అనేది భగవంతుడిని అతిథిగా భావించడం, భోజనం మనసారా ప్రేమతో సమర్పించడం, మనకు లభించిన అన్నమంతా దేవుని ప్రసాదమే అని గుర్తించడం. నైవేద్య మంత్రం: ఓం శ్రీ మహాగణాధిపతే నమః నైవేద్యం నిర్వేదయామి. ఓ గణపతి, ఈ నైవేద్యాన్ని భక్తిపూర్వకంగా సమర్పిస్తున్నాను. ఇతర దేవతల కొరకు మీరు ఏ దేవునికి పూజ చేస్తున్నారో ఆ దేవుని పేరు చెప్పి నైవేద్యం నిర్వేదయామి అని చెప్పాలి. పండ్లు, పాలు, మిఠాయి లేదా ఏదైనా నైవేద్యం సిద్ధం చేసి దేవుని ముందు ఉంచాలి. మంత్రాన్ని చదివి దేవుని దగ్గర సమర్పించాలి. స్వామి, ఈ అన్నము, ఈ శక్తి, ఈ జీవము అంతా మీ అనుగ్రహమే అని మనసారా దర్శించుకోవాలి. భగవంతుడు భోజనం చేసినట్లుగా భావించి ఆయనకు భోజనానంతర సేవలు చేస్తాం. ఇక్కడే పంచప్రాణాలు యొక్క అర్థం వస్తుంది. మన శరీరాన్ని నడిపే ఐదు దైవిక శక్తులు ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన. ప్రాణ శ్వాస, హృదయ శక్తి, అపాన విసర్జన శుద్ధిశక్తి, వ్యాన రక్త ప్రసరణ శరీరం మొత్తం సమన్వయం చేస్తుంది. ఉదాన మాట్లాడే శక్తి, పైకి లేపే ఉత్సాహమైన శక్తి, సమాన జీర్ణక్రియ, శరీర సమతుల్యతకు సంబంధించింది. ఈ శక్తులన్నీ భగవంతుని అనుగ్రహంతో నడుస్తాయని గ్రంథాలు చెబుతాయి. అందుకే నైవేద్యానంతరం ఈ మంత్రాలు చదువుతాం. Panch Prana Samarpanam. ఓం Pranay Svaha, శ్వాస జీవశక్తికి సమర్పణ. ఓం Apanaya Svaha, శరీర శుద్ధి శక్తికి సమర్పణ. ఓం వ్యానాయ స్వాహ, శరీరం మొత్తం నడిపే శక్తికి సమర్పణ. ఓం ఉదానాయ స్వాహ, మాట శక్తి ప్రేరణకు సమర్పణ. ఓం సమానాయ స్వాహ, జీర్ణక్రియ సమతుల్యత శక్తికి సమర్పణ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. భోజనం మధ్యలో తాగడానికి నీరు. అమృతమస్తు, ఈ భోజనం అమృత సమానంగా పవిత్రం కావాలి. అమృతాపిధానం సమర్పయామి. భోజనం అనంతరం అమృతతుల్య పానీయం సమర్పయామి. ఉత్తర పోషణం సమర్పయామి. భోజనానంతర ఉపాహారం. హస్త ప్రక్షాళనం సమర్పయామి. చే చేతులు కడుగుటకు నీరు. పాద ప్రక్షాళనం సమర్పయామి. పాదాలను శుద్ధి చేయుటకు నీరు. శుద్ధాచమనీయం సమర్పయామి. అంతిమ శుద్ధి కోసం ఆచమన నీరు సమర్పణ. ఇలా Shodashopachara పూజలో పదమూడవ ఉపచారం నైవేద్యం, నైవేద్యానంతరం ఉపచారాలు పూర్తయ్యాయి. తదుపరి భాగంలో మనం తెలుసుకోబోతున్నది తాంబూలం. భగవంతుడికి తాంబూలం సమర్పించే ఉపచారం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భాగాల కోసం Mantra Tatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ గణేశాయ నమః.